వచ్చేసావు అక్క, నువ్వు బస్ వచ్చేసావు అక్క. ఏ అక్క వచ్చేసింది రోయ్.
అక్కడికి గుడ్డు పెట్టండి రుద్రనే అక్కడ
ఇటువైపు ఎవరిస్తారు?
అటువైపు కూడా
వెరీ గుడ్.
దగ్గరికి వెళ్ళి చెప్పు.
ఇదిగో దీర్ఘాయుష్మాన్ భవ, విద్యా ప్రాప్తిరస్తు, సకల ప్రాప్తిరస్తు.
కాళ్ళకు దండం పెట్టుకోరు, కాళ్ళకు దండం పెట్టుకో.
ఓకే ఓకే. గురు బ్రహ్మ గురు విష్ణు చెప్పేసి.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ
ఏం శివుడు మీ ఫ్రెండా?
శివుడు మా ఫ్రెండ్.
వెరీ గుడ్ నాన్న. సాయిరాం చెప్పు, శుక్లం భరతనం అవి చెప్పేసి ఒకసారి.
ముందు అక్షంతలు వేయించుకో నాన్న.
చెప్పకన్నా.
చెప్పేసావా?
గురు బ్రహ్మ గురు విష్ణు చెప్పలేదు
గురు బ్రహ్మ గురు విష్ణు చెప్పలేదు నాన్న. దా రే హరి, ఏ వైట్ అండ్ వైట్, కొత్త షూ కొత్త dress. Hari very good Hari. ఇటు చూడు, హాయ్ చెప్పు చినిగా, చినిగా హాయ్ చెప్పు నాన్న ఒకసారి. బంగారు హాయ్.
నానండి అన్న
హాయ్.
ఇవాళ ఏంటి సాటర్డేనే వైట్ dress? ఎవరు చిట్టిగా సాటర్డే అని వైట్ డ్రెస్సా మీ స్కూల్లో? ఇది చూడు,
వాళ్ళందరూ వైట్ dress వేసుకుంటారు.
ఇవాళ అందరూ వైట్ dress వేసుకుంటారా? వెరీ గుడ్ నాన్న. అంటే యూ యూకేజీలో వేయలేదు కదరా మరి,
ఏంటిది
యూకేజీలో వేయలేదుగా, ఫస్ట్ క్లాస్ నుంచా వైట్ dress మీకు? ఏమా
ఏంటిది?
పెడతాను.
భలే ఉన్నాయి dress, నీ షూస్ వైట్ షూస్ భలే. హరి మీ ఫ్రెండ్స్ అందరూ వేసుకొస్తారు ఇవాళ? ఏనా మీ ఫ్రెండ్ పేరేంటి?
తీసుకొస్తారు.
నీ బెస్ట్ ఫ్రెండ్ పేరేంటి?
మా మా బెస్ట్ ఫ్రెండ్ శివ. శివ
ఎవరో శివానా?
మా బెస్ట్ ఫ్రెండ్. నాన్న నాన్న ఇదిగో శివ, ఇదిగో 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 శివుడు మా ఫ్రెండ్.
ఏంటిది? ఏం శివుడు మీ ఫ్రెండా? వెరీ గుడ్ నాన్న. నీకు శివుడు అంటే ఇష్టమా?
స్వామి దగ్గరికి వెళ్ళి సాయిరాని చెప్పు. అరే స్వామి దగ్గరికి వెళ్ళి సాయిరాని చెప్పు.
స్వామికి దండం పెట్టుకో చక్కగా. సాయిరాం చెప్పు, శుక్లం భరతనం అవి చెప్పేసి ఒకసారి.
ముందు అక్షంతలు వేయించుకో నాన్న.
చెప్పకన్నా.
చెప్పేసావా?
గురు బ్రహ్మ గురు విష్ణు చెప్పలేదు.
గురు బ్రహ్మ గురు విష్ణు చెప్పలేదు నాన్న. దా
అరే అక్షంతలు వేయించు నాన్నతో.
చింతండ్రి, గురు బ్రహ్మ గురు విష్ణు చెప్పు, గురుదేవో మహేశ్వర చెప్పు నాన్న.
ఇదిగోండి
నక్షంతలు వేస్తాను రా. ఇదిగో దీర్ఘాయుష్మాన్ భవ, విద్యా ప్రాప్తిరస్తు, సకల ప్రాప్తిరస్తు.
కాళ్ళకు దండం పెట్టుకోరు, కాళ్ళకు దండం పెట్టుకో.
ఓకే ఓకే పదా.
వద్దు వద్దు.
గట్టిగా గట్టిగా చెప్పు.
అరే ఒక్కసారి వచ్చింది ఒక్కటి నేను
ఏ చినిగా చినిగా బాటిల్ పడిపోతుంది. హరి బాటిల్ పడిపోతుంది.
ఉండు, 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 ఉండు.
గురు బ్రహ్మ గురు విష్ణు చెప్పరా ఒకసారి ప్లీజ్ ప్లీజ్ నాన్న.
అక్కడికి సాయిరాని చెప్పేసిరా మామ దగ్గర.
వాటి పడిపోయింది.
బాటిల్ ఉందిలే, అమ్మ దగ్గర ఉందిలే, అమ్మ దగ్గర ఉందిలే.
సాయిరాని చెప్పారు, సాయిరాని చెప్పురా,
దా
శరణం.
దగ్గరికి వెళ్ళి చెప్పు.
దగ్గరికి వెళ్ళాలి. గురు బ్రహ్మ గురు విష్ణు చెప్పేసి.
గురు బ్రహ్మ గురు విష్ణు దేవ మహేశ్వర గురు పరబ్రహ్మ.
వెరీ గుడ్ హరి.
బాగున్నా.
ఏ అక్క వచ్చేసింది రోయ్. వచ్చేసావు అక్క, నువ్వు బస్ వచ్చేసావు అక్క.
ఇదిగో వెనకాల.
ఎప్పుడు తీసుకున్నా షూ?
పోయిన సంవత్సరం అయ్యే.
బ్లాక్ వైట్ ఒకేసారి తీసుకున్నారా? అయ్యా ఆకు
అక్కడికి ముద్దు పెట్టండి రుద్రనే అక్కడ.
నన్ను దిగి కాదయ్యా.
ఇటువైపు ఎవరిస్తారు?
అటువైపు అయిపోవడం
వెరీ గుడ్
పెడతా, నువ్వు ఎగురుతుంటే పడిపోతుంది మరి అది.
దట్ చూడు. రైట్ హరి, యారు ఆటో వచ్చేసిందనా? ఏ ఇవాళ సాటర్డే dress white dress భలే ఉందరి నీకు.
అరే అని చెప్పాను, సాయిరామ్ చెప్పు, ఇక్కడ చెప్పు సాయిరామ్ అని.
సార్ అని చెప్పు స్వామికి.
పద,
రైట్ నాన్న,
నన్ను దగ్గరే ముందు లేకపోతే
డస్ట్లోకి వెళ్ళకు హరి, డస్ట్లో వెళ్ళకు.
పద, పడిపోతావు చిన్న.
బాయ్. నానమ్మకు చూపి.
వాటర్ బాటిల్ పట్టుకున్నావా?
హరి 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 బాయ్. ఇటు చూడ.
ఇదే నువ్వు దిగిపోతా ఇప్పుడు.
ఆయన సైకిల్ మీద ఎక్కాలని ఎక్కాడు ముందు.
హరి
అక్కడ నుంచి అలా పిల్లగా ఎంత
బాయ్.
తీరా చేతయ్యే టైం సరిపోలేదే నీకు.
హరి బాయ్. ఇటు ఇటు. ఏ దుర్దనక్క బాయ్.
గంజా అది.